ఇలా మహేంద్రాది సురల చేత పూజింపబడు నీకు సేవ చేయు యోగ్యత కనుక ఇదేయు మా భాగ్యమయ్యా.
ఈమెను కొంచెం కుర్చీ చుట్టూ వేసుకోమను, చెప్తాను. సరిగ్గా వస్తలేదు.
స్వామి మునీంద్ర, సరి అయిన సమయమునకే వచ్చితిరి. నాకు ఒక సందేహము కలదు. మీరు సకల మెరంగిన వారు, నా సందేహము తీర్చండి స్వామి.
మీకున్న సందేహమేమి?
ధర్మము గొప్పదా, దైవ బలము గొప్పదా? ఇది ఏ నా సందేహము.
దేవి, ఏమిటా ప్రశ్న? ధర్మం కన్నా దైవ బలమే గొప్పది.
నాథ, దైవ బలము కన్నా ధర్మమే గొప్పదని నా నమ్మకము. ఆ స్వామి, మీరు చెప్పండి, ధర్మము గొప్పదా, దైవ బలము గొప్పదా?
మహారాజు గారు చెప్పినదే సమంజసమని నాకు తోచుతున్నది. ధర్మము కన్నా దైవబలమే గొప్పది. ఎట్లందురా, పూర్వము షట్చక్రవర్తులు, షోడశ మహారాజులు ఎందరెందరో ఈ పుడమిని ధర్మ మార్గవర్తనులై పరిపాలించిరి కదా. కానీ వారిలో కొందరు అనేక కష్టములు కూడా అనుభవించిన మాట వాస్తవమే కదా. దీనికి కారణం వారికి దైవబలం అనుకూలించలేదని నా నమ్మకం. కావున ధర్మము కన్నా దైవబలమే గొప్పదని నా నమ్మకం.
అదేమిటి స్వామి అట్లనుచున్నారు? ధర్మమేవ జయతే అని ఆర్యోక్తి మీరు ఎరుంగనివి కాదు కదా. మనము నీతి తప్పక ధర్మ మార్గంలో నడిచినప్పుడు ఇక దైవ బలముతో మనకు పని ఏమున్నది? ధర్మమే గొప్పదని నా నమ్మకం స్వామి.
అయితే మేము చెప్పిన సమాధానము మీకు ఆమోదయోగ్యముగా లేదన్నమాట. సరే, ఈ విషయమును ఇంతటితో వదిలివేయము. మీ ప్రశ్నకు కాలమే సమాధానం చెబుతుంది.
మునీంద్ర, ఊరకలారు మహాత్ములు, నా వలన మీకు కావలసిన కార్యములు ఏవైనా కలవా? సెలవు మహాత్మా.
గాంగేయ.